మేడం, కొంచెం అట్లా డౌన్ అన్న.
బేటీ పడావో. ఈ బేటీ బచావో బేటీ పడావో అనే ప్రోగ్రాం 2015లో హర్యానా అనే రాష్ట్రం పానీపట్ అనే గ్రామంలో స్టార్ట్ చేశారు. బేసిక్గా ఎందుకు స్టార్ట్ చేశారంటే సెక్స్ రేషియో అనేది తక్కువగా ఉంది, ఆడపిల్లల సెక్స్ రేషియో తగ్గుతుండడం వల్ల 2015లో ఇది స్టార్ట్ చేశారు. అక్కడే స్టార్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే అక్కడ 1000 మందికి 863 మంది అమ్మాయిలు మాత్రమే ఉన్నారు. జనవరి 22న ఇది స్టార్ట్ చేశారు బేటీ బచావో బేటీ పడావో అనే స్కీమ్. సో దీని మెయిన్ థీమ్ అంటే దీని యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్ వచ్చేసి ఆడపిల్లల సంఖ్య పెంచే నిమిత్తం సెక్స్ సెలెక్టివ్ అబార్షన్స్ అనేవి నివారించడానికి కోసమని PCPNDT act అనేది విస్తృతంగా ప్రచారం చేయడానికి, వాళ్ళలో ఒక higher education, skill development training మరియు స్పోర్ట్స్లో వాళ్ళని ఎంకరేజింగ్ దిశగా ఈ బేటీ బచావో బేటీ పడావో స్కీమ్ అనేది లాంచ్ చేశారు. మన దగ్గర జగిత్యాల్లో ఇది 2023 జూన్ నుండి మేము ఇంప్లిమెంటేషన్ అనేది చేయడం జరిగింది. అందులో భాగంగా మేము National Girl Child Day, International Girl Child Day నిర్వహించాము. దాంతో పాటుగా కేజీబీవీ స్కూల్స్లో 14 స్కూల్స్లో మేము శానిటరీ ప్యాడ్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ చేశాము నేషనల్ గర్ల్ చైల్డ్ డే సందర్భంగా. ప్లాంటేషన్ డ్రైవ్ కూడా మేము నిర్వహించడం జరిగింది. దానితో పాటుగా sewing machine training, Sakhi victims, 40 members of విక్టిమ్స్కి మేము సూయింగ్ మిషన్ ట్రైనింగ్స్ కూడా ఇప్పించడం జరిగింది. మెయిన్లీ ఈరోజు వచ్చేసి ఆడపిల్లలకి మనం ఖచ్చితంగా ప్రొటెక్షన్ ఇవ్వాలి అనే థీమ్ బేసిస్ మీద మేము ఈ రాఖీ ఫెస్టివల్ అనేది నిర్వహించడం జరుగుతుంది. దానికి గాను మీ అందరి కోఆపరేషన్, సహకారం కావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
దీనికి సంబంధించి మనకి సంబాల్ కార్యక్రమంలో గవర్నమెంట్ 15 ఫైనాన్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా మన ఉమెన్కి మనం ఉన్నామనే ఉద్దేశంతో దీన్ని ఉపయోగించుకోవాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ చేపట్టడం జరిగింది. మన జిల్లా కేంద్రంలో మనకి orphanage home, government home run అవుతుంది. దాంట్లో కేవలం అమ్మాయిలకి మనం ప్రొటెక్షన్ ఇస్తున్నాం. అంటే అబాండెండ్ గర్ల్స్ కానీ లేకపోతే ఆర్ఫన్ గర్ల్స్కి మనం ఇక్కడ ఉండడానికి వసతి కల్పించడమే కాకుండా వాళ్ళ పురోగతి 18 ఇయర్స్ వరకు మనం వాళ్ళ రక్షణ ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం మన సెంటర్లో 23 మంది అమ్మాయిలు ఉన్నారు. దాంట్లో 13 మంది అమ్మాయిల్ని మనం కేజీబీవీలో కంటిన్యూషన్ ఎడ్యుకేషన్ కోసం చేర్పించడం జరిగింది. కొంతమందిని కేజీబీవీలో, కొంతమందిని జ్యోతిబాబు స్కూల్లో, కొంతమందిని మోడల్ స్కూల్లో వాళ్ళని చేర్పించడం జరిగింది. మిగతా 10 మందిలో 7గురిని ఇక్కడ మన స్కూల్లో అక్కడ ఆ ఆర్ఫనేజ్ హోమ్ పక్కన ఉన్న ప్రైమరీ స్కూల్లో వాళ్ళు అభ్యసిస్తున్నారు. మిగతా ముగ్గురు చిన్నపిల్లలు. సో వాళ్ళతోని ఈరోజు మనం వారితో పాటు మన హబ్ ఎంపవర్మెంట్ ఆఫ్ ఉమెన్లో ఉన్న వాళ్ళ సఖీ ఎంప్లాయీస్తో, మహిళా ఎంప్లాయీలతో ఈరోజు రాఖీ బంధనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి ఈ కార్యక్రమానికి మాకు ఇంత సమయం ఇచ్చిన కలెక్టర్ గారికి, జిల్లా అధికారులకు ధన్యవాదాలు తెలుపుతూ రాఖీ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.